ఫ్రెండ్స్, నేను ఈరోజు విజయనగరం జిల్లాలోని గుమ్మలక్ష్మీపురం మండలంలోని dongrikukkuva అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. ఈ ఊర్లో ఒక్కరు కూడా నివసించట్లేదు. ఎందుకు నివసించట్లేదో తర్వాత అయితే చెప్తాను. ఫస్ట్ ఈ ఊరిని అయితే ఒకసారి అయితే విజిట్ చేద్దాం. చూడండి, మొత్తం అన్ని ఇల్లులు కూడా ఖాళీగానే ఉన్నాయి, ఒక్కరు కూడా నివసించట్లేదు. ఆ ఊరైతే ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఇదొక వరుస ఉంటుంది. నెక్స్ట్ అలానే ఇదొక వరుస, రెండు వరుసలతో ఒక ఊరైతే ఉంది. ఈ ఊరి పేరు dongrikukkuva. హౌస్ అయితే క్లోజ్లో ఉంది. ఇక్కడ ఒక గడియారం అయితే ఉంది, ఎప్పుడు ఆగిందో తెలియదు కానీ ఏదో వెరైటీ ఉంది ఇదంతా. సామాన్లు పెట్టుకోవడానికి బుట్ట, ఓ మంచం కూడా ఉంది. ఊరు ఖాళీ చేసి చాలా సంవత్సరాలు అవుతుంది, అయినా చెక్కు చెదరకుండా చాలా బాగుంది మంచం. ఇక్కడ ఏమైనా వస్తువులు పెట్టి ఎండలో ఆరబెట్టడానికి అయితే వాడతారు. ఎంత పెద్దదిగా ఉంది. ఏంది ఇది, చింతపండు లాగా ఉంది? కాదు, చింతపండు అయితే కాదు, ఏదో డిఫరెంట్గా ఉంది ఇదంతా. చూడండి ఇక్కడ ఎలా ఉంది. వీళ్ళ వస్తువులు, వీళ్ళ బట్టలు ఇవన్నీ ఇప్పుడు కూడా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. పైన అయితే ఒక అటుకు అయితే ఉంది. ఈ అటుకు మీద చాలా సామాన్లు విలువ అయితే ఉన్నాయి. కుండలు అవన్నీ ఇప్పటికి కూడా అలాగా వదిలేసి వెళ్ళిపోయారు పాపం. చూడండి ఈ వంట సామాన్లు, నెక్స్ట్ ఇక్కడ పొయ్యి ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఒక గాది అయితే ఉంది. వీటి లోపల రైస్ అయితే, రైస్ కాదు ధాన్యము స్టోర్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ధాన్యం ఇప్పుడు కూడా ఉన్నాయి. అంటే నాకు తెలిసి ఇల్లు అయితే ఈ ఇంటికైతే వస్తూ వెళ్తున్నారు అనుకుంటా. ఈ హౌస్ని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉందో. ఈ హౌస్ లోపల మనకి ఇక్కడ చాలా బట్టలు అయితే చిందరవందరగా పడేసి ఉన్నాయి. ఇందులో ఏముంది? ఇందులో బుక్స్ అయితే ఉన్నాయండి. మ్యాథ్స్ బుక్లో ఉంది అది. ఇది వీళ్ళు వంటగది. గబ్బిలాలు ఉన్నాయి లోపల. ఓర్ని చూడండి, లోపల గబ్బిలాలు అయితే ఉన్నాయి. అన్ని హౌసెస్లో కామన్గానే ఉంది ఈ హౌస్. ఆయిల్ డబ్బాలాగా ఉంది. ఇక్కడ ఒక ట్రంక్ పెట్టి అయితే కనిపించింది. లోపల ఏమున్నాయో చూద్దాం.
ఖాళీగానే ఉంది, వద్దులే. ట్రంక్ పెట్టి ఖాళీగానే ఉంది, చూస్తుంటే అర్థమవుతుంది. నాకు ఇక్కడ కొన్ని బుక్స్ అయితే కనిపించాయండి, వీళ్ళ పిల్లలు చదువుకునే బుక్స్. సైన్స్ బుక్లో ఉంది ఇది. ఏది సైన్సే ఏంది ఇది ఇలా ఉంది బుక్, అన్నీ కలిపేసి ఉన్నాయి. కెమిస్ట్రీ అండి, అమ్మోనియా ఏవేవో ఉన్నాయి. సాంఘిక శాస్త్రం 10వ తరగతి, ఆంధ్రప్రదేశ్ సోషల్ స్టడీస్. అంటే నేను చదువుకునేటప్పుడు ఇంత బుక్స్ ఇలా లేవు. ఎప్పుడు ఇది సిరీస్ పేజెస్. ఓకేలేండి, మనకెందుకు ఈ బుక్స్ అయితే లోపల పెట్టేద్దాం. మనకు కావుగా మనకు కానప్పుడు తీసుకోకూడదు. ఎక్కడ తెచ్చామో అక్కడే పెడదాం. ఇదిగోండి, నేను ఇక్కడే తీసాను, ఇక్కడే పెట్టేస్తాను. ఎలా వచ్చామో అలానే వెళ్ళాలి కాబట్టి గడి అయితే పెట్టాలి. గడి అయితే పెట్టేసాను చూసుకోండి. ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్దాం. హలో, ఎవరైనా ఉన్నారా? ఏ ఇంటికి వెళ్ళినా ఒకేలాగా ఉంది. వారిని ఉల్లిపాయ ఇన్ని రోజులు స్టాక్ ఉంటుందా? చూడండి, మీకు చూస్తున్నారు కదండి ఉల్లిపాయ. అంటే ఎప్పుడో ఖాళీ చేసిన ఇంట్లోనే ఇప్పటి వరకు ఉల్లిపాయ ఉంది. అమ్మో, ఇందులో ఖాళీ కొండ. ఏమున్నాయి? ఏముంది, అంతా మామూలే, అన్ని ఇళ్ళు ఒకేలాగా ఉన్నాయి. ఎవరికి మనకి ఈ ఊరు ఖాళీ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనకి ఈ ఊరు అనేది ఒక ఎత్తైన ప్రదేశంలో ఉంది. అలానే చుట్టూ కొండలు అయితే ఉన్నాయి. ఆ కొండలు అనేవి చాలా ఎత్తులో ఉండడం వల్ల వర్షాలు వచ్చేటప్పుడు భారీ వరదలు అనేవి ఈ గ్రామానికి అయితే వస్తాయి. అందువల్ల ఒకానొక సమయంలో భారీ వరదలు రావడం వల్ల ఊరంతా కొట్టుకుపోయే అంత వరద అయితే రావడం జరిగింది. అది రీజను. ఇంకోటి ఏంటంటే, ఈ ఊరికి ఇక్కడ నుండి సిటీకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది. రోడ్లు లేవు, ఏం లేవు, ఎత్తైన కొండలు ఎక్కేసి అయితే రావాలి. ఈ రెండు రీజన్స్ వల్ల ఈ గ్రామాన్ని ఇక్కడ ఉండే ప్రజలైతే ఖాళీ చేయడం అయితే జరిగింది. అలానే ఎటు చూసినా చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందో. మొత్తం ఇల్లులు అయితే చాలా బాగా కట్టుకున్నారు, ఎక్కడ చిన్న ఇల్లు కూడా డ్యామేజ్ కాలేదు. కానీ ఒక్కరు కూడా నివసించట్లేదు. అయితే వీళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది మీకు తర్వాత అయితే చూపిస్తాను. ప్రజెంట్ వీళ్ళు ఈ ఊర్లో ఉండే జనాలు అయితే కిందకైతే వెళ్ళిపోయారు. అది ఆ ఊరైతే నేను మీకైతే చూపిస్తాను. ఈ హౌస్కి అయితే వెళ్దాం ఒకసారి. బట్టలు కుడతారుగా, ఇస్త్రీ అది మిషన్ ఒకటి ఉంది, ఫ్యాన్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇవన్నీ బట్టలు అయితే మూటలు పెట్టేస్తున్నారు. కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి, అన్నీ కూడా ఇత్తడి సామాన్లు. ఎలా చూడండి ఎన్ని ఉన్నాయో ఈ అటుకు మీద. ఇవన్నీ కూడా ఇత్తడి సామాన్లండి. అలాగా వదిలేసి వెళ్ళిపోయారు. నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా భయంగా ఉంది ఇలాంటి ఒంటరి విలేజ్కి రావడం, అసలు ఎవరూ లేని విలేజ్లోకి రావడం. అసలు నేను ఎవరిని తోడు కూడా తెచ్చుకోలేదు. మనం చాలా వరకు అయితే చూసారుగా విలేజ్ ఎలా ఉందో. లోపల అంతా ఈ ఖాళీ చేసి వెళ్ళిపోయారు, మొత్తం అంతా ఎలానే ఉంది. ఏ విలేజ్ ఏ ఇంట్లోనైనా ఇలానే ఉన్నాయి. చాలా సామాన్లు అయితే వదిలేసి వెళ్ళిపోయారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి వేరే దగ్గర కొత్త హౌసెస్ అనేవి ఇచ్చారు, అక్కడైతే స్టే చేస్తున్నారు. ఆ హౌసెస్ కూడా మీకైతే చూపిస్తాను వీలుంటే.
ఇప్పుడు ఈ ఊరు స్కూల్ ఎలా ఉందో అయితే ఒకసారి చూపిస్తాను. ఈ ఊర్లో ఒక స్కూల్ కూడా ఉంది. ఆ స్కూల్కి అయితే ఒకసారి అయితే వెళ్దాం. మొత్తం శిథిలావస్థకి అయితే చేరుకుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే స్కూలు చూడండి మొత్తం ఇక్కడ గడ్డి మొక్కలు అయితే మొలిసిపోయినాయి. ఎప్పుడు కూలిపోద్దో తెలియదు, అలా ఉంది. పాములు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. బ్లాక్ బోర్డు పాఠాలు చెప్పుకోవడానికి. నువ్వు కానీ పిస్తామని ఏదో మగధీర సినిమా పేరు రాసేవారు. చిన్న స్కూలు కానీ మొత్తం శిథిలావస్థకైతే చేరుకుంది. ఎటు చూసిన పిచ్చి మొక్కలు అన్నీ స్ప్రెడ్ అయిపోయినాయి ఈ ఊర్లో. ఇలా ఉంది మొత్తం, రేకులు మొత్తం హోల్స్ పడిపోయినాయి. ఏందిరా బాబు, ఏంది ఇది? ఏవో గుడ్లు అండి. అయినా గుడ్లు చూడండి గోడకి ఎలా అతికిసి ఉన్నాయో, బల్లి గుడ్లు లాగా ఉన్నాయి. ఏ దూరంగా ఉందాం. చూసారుగా ఈ dongrikukkuvaలోని విలేజ్ ఓల్డ్ స్కూల్ ఇదంతా. ఈ ఓల్డ్ స్కూల్ ఎలా ఉందో.
అయినా వీళ్ళు ఇలాంటి ప్రదేశంలో ఎలా ఉన్నారో నాకైతే అసలు అర్థం కాలేదు. మొత్తానికైతే వీళ్ళు వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయారు. అసలు ఇక్కడ రావడమే చాలా కష్టం అండి, అసలు మామూలు విషయం కాదు. ఎన్నో కొండలు ఎక్కితే కానీ ఇక్కడికి రాలేకపోయాను. ఆ విలేజ్లో జనాలు నివసించకపోవడానికి కారణం చెప్తారండి dongrikukkuva.
Dongrikukkuva ఏంటంటే అది చాలా హిల్ టాప్ ఏరియా, కొండ మీద ఉంటుంది. కొండ మీద అంటే అప్పుడు కొన్ని మేబీ ఒక 10 years back బాగా భారీ వర్షాలు పడడం వల్ల కొన్ని విలేజ్ అలాగా రాళ్ళు రాలిపోవడము, నెక్స్ట్ కొండ ఇదైపోవడము, భయపడి జనాలు కిందకు వచ్చారు. అయితే ఏదేమైనా ప్లేస్ లేదు దిగడానికి, కానీ ఎవరో సమ్ పర్సన్ రైతు దగ్గర కొన్ని ప్లేస్ అరేంజ్మెంట్ చేసి అక్కడ ఊరోళ్ళు మొత్తం దిగిపోయి ఖాళీ చేయడం ఏర్పడింది అనమాట. ఎందుకంటే అక్కడ కొండ అంచున కదా, కొండ దిగిపోయే అవకాశాలు ఉన్నాయి. మేబీ ఆ పరిధిలోనే వనకబడ అనే విలేజ్ దిగిపోయింది, కొన్ని కుటుంబాలు కూలిపోయాయి.
ఓకే ఓకే.
అది చూసి భయపడిపోయారు జనాలు, ఆ పరిస్థితి అనమాట. అందుకనే అక్కడ వదిలేసి వచ్చారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి భూములు ఎటు లేవు, పాపం కొండ మీద ఆధారపడి బతికేవాళ్ళు కదా. అక్కడే ఉన్నాయి ఆస్తులు, ఆ చిన్న చెట్లు కానీ లేకపోతే జీలుకు అట్లా కానీ ఇలాగా కొండ చేసుకొని బతికేవాళ్ళు. అది ప్రస్తుతానికి కింద వచ్చి దిగుంటున్నారు. మరి అక్కడైతే ఎవరు ఉండట్లేదు.
ప్రజెంట్ ఈ ఊరేనండి అది?
ఈ ఊరే, ఈ ఊరే, ఈ ఊరు వాళ్ళు అక్కడ నుంచే ఇక్కడ దిగిపోయారు.
ఓకే. ఓకే. ప్రజెంట్ ఇది dongrikukkuva village.
Dongrikukkuva village.
Okay. Present అయితే పాత విలేజ్ అయితే ఆ కొండల మీద ఉంది.
అక్కడ ఉంది, కొండ మీద ఉంది.
ఓకేనండి.